జనకుడు తన పూజా మందిరంలో ఉన్న ఆ శివధనస్సును తీసుకునిరమ్మని సామంతులను ఆజ్ఞాపించాడు. ఆ ధనస్సు ఎనిమిది చక్రముల వాహనము మీద అమర్చి ఉంది. ఆ వాహనమును ఐదు వేల మంది బలవంతులు కలిసి కదిలించి తీసుకొచ్చారు. బ్రహ్మర్షి, ఈ శివధనస్సును రాజులే కాదు, దేవతలు, గంధర్వులు, అసురులు కూడా ఎత్తలేకపోయారు. మానవమాత్రులకు ఇది అసాధ్యము. అయినా మీరు దీనిని రామలక్ష్మణులకు చూపించండి. విశ్వామిత్రుడు రామా, ఆ ధనస్సుని చూడు. రాముడు విశ్వామిత్రుడి మాటలను విని అలాగే మహర్షి, నేను ఆ ధనస్సు ఉన్న పేటికను తెరుస్తాను, స్పర్శిస్తాను, నాకు శక్తిమేర అవసరమైతే ఎత్తుటకు ప్రయత్నిస్తాను. విశ్వామిత్రుడు తల ఊపుతూ సూచించాడు. రాముడు శివధనస్సు వద్దకు వెళ్లి అవలీలగా పట్టుకున్నాడు. ఆ ధనస్సును నిలబెట్టాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. రాముడు సునాయాసంగా ఎక్కుపెట్టాడు. ఆ ధనస్సుకు ఉన్న తాడును పట్టుకుని సాంతం లాగాడు. శివధనస్సు వంగినది. ఒక్కసారిగా పెద్ద శబ్దంతో రెండు ముక్కలుగా విరిగిపోయింది. ఆ శబ్దం పిడుగు పడినట్టు వచ్చింది. భూమి ఒక్కసారిగా కంపించినది. ఆ శబ్దానికి అక్కడ ఉన్న వారంతా కిందపడి మూర్ఛలోకి వెళ్లారు. విశ్వామిత్రుడు చిన్న నవ్వుతో ముందే తెలిసినట్టు చూస్తున్నాడు. బ్రహ్మర్షి, రాముని వీరత్వం మరియు పరాక్రమము ప్రత్యక్షంగా చూస్తున్నా అని జనకుడు పలికాడు. నా ఒళ్ళు పులకరిస్తుంది. ఇది కళ నిజమో కూడా తెలియటంలేదు. అనుకున్న విధంగా నా సీత రామునితో కలిసి నా వంశ ప్రతిష్టను నిలబెడుతుంది. అనుకున్న విధంగా నా కుమార్తె సీత దశరథపుత్రుడు అయిన రాముని వివాహము చేసుకుంటుంది. నేను వీర్యశుల్క అయిన సీతను పరాక్రమవంతుడైన రాముని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఓ బ్రహ్మర్షి, తమరు ఆజ్ఞాపిస్తే మా మంత్రులు వెంటనే అయోధ్యకు వెళ్లి రామలక్ష్మణులు సమాచారము తెలిపి రాముడు శివ ధనుర్భంగము చేయటం, వీర్యశుల్క అయిన సీతను రాముడికి ఇచ్చి వివాహం చేయ సంకల్పించడం విషయాలు విన్నవించి దశరథ మహారాజు అతని పరివారంతో సహా మిథిలా నగరానికి సాదరంగా తీసుకురమ్మని వర్తమానం పంపిస్తాను. విశ్వామిత్రుడు అంగీకరించాడు. జనకుడు తన మంత్రులను సంప్రదించి అయోధ్యకు వెళ్లి విషయం చెప్పి వారిని వెంట తీసుకుని రమ్మని పంపించాడు. దూతలు వేగముగా ప్రయాణము చేసి మూడు దినములలో అయోధ్యకు చేరుకున్నారు. ద్వారపాలకులు దశరథుడికి వచ్చిన దూతల గురించి చెప్పారు. జనకుడు పంపిన దూతలు జ్ఞానవృద్ధుడు, వయోవృద్ధుడు దశరథుడికి నమస్కరించారు. విశ్వామిత్రుడి వెంట వచ్చిన రామలక్ష్మణులు జనక మహారాజు పూజ్యమందిరంలో ఉన్న శివధనస్సును చూశారు. వీర్యశుల్కగా సీతను శివధనస్సు గురించి వివరించారు వారికి. రాముడు శివధనస్సు అవలీలగా ఎత్తి ఎక్కుపెట్టాడు. జనక మహారాజు సంకల్పం ప్రకారం సీతను రామునికి ఇచ్చి వివాహము చేయటానికి నిర్ణయించారు. తమరి అనుమతి తీసుకుని తమను మరియు తమ పరివారంతో సాదరంగా ఆహ్వానించటానికి మేము ఇక్కడికి వచ్చాము. దశరథుడు ఈ వార్త విన్న వెంటనే చాలా సంతోషించాడు.
వెంటనే వశిష్ఠుడిని పిలిచి, మన రాముడు తన పరాక్రమముతో విదేహ రాజు అయిన జనకుడి పూజా మందిరంలో ఉన్న శివధనస్సును ఎక్కుపెట్టాడు. మీరు జనకుడి వంశము పరిశీలించి అతనితో సంబంధం మీకు ఇష్టమైతే వారి ఆచార విధానాలు సరిపోతే మనము మిథిలకు ప్రయాణము అవుదాము. వశిష్ఠుడు మరియు పురోహితులు చర్చ చేసుకుని అందరూ జనకుడితో బంధుత్వం సంతోషముగా ఉంటుంది అని నిర్ణయించారు. జనకుని దూతలు అతిథులుగా ఆ రాత్రి అయోధ్యలో ఉన్నారు. దశరథుడు సుమంతుడిని పిలిచి, మనం రాముని వివాహము కొరకు మిథిలకు వెళ్తున్నాము. ముందు ధనరాశులు, రత్నములు, ఆభరణములతో కొంతమంది వెళ్ళాలి. తరువాత మన వెంట చతురంగా బలములు రావాలి. మన పురోహితులు వశిష్ఠుడు, వామదేవుడు, మహారుషులు జాబాలి, కశ్యపుడు, మార్కండేయుడు, కాత్యాయనుడు వస్తున్నారు. వారి ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేయండి. సుమంతుడు ప్రయాణానికి అంతా సిద్ధం చేశాడు. నాలుగు రోజుల ప్రయాణము తరువాత అందరూ మిథిలకు చేరుకున్నారు. జనకుడు వారందరినీ సత్కరించాడు. జనకుడు దశరథుడి వద్దకు వచ్చాడు. మా భాగ్యము కొలది రఘువంశ రాజులతో వియ్యమందటం వల్ల మా కులము పావనము అయ్యింది. రేపు నేను చేయబోయే యజ్ఞము పూర్తి అయిన తరువాత వివాహ మహోత్సవ కార్యక్రమము జరుపుటకు అనుమతి ఇవ్వండి. ఓ జనక మహారాజా, తమరు కన్యాదానం చేస్తేనే మేము స్వీకరించగలము. కాబట్టి కన్యాదాన ముహూర్త నిర్ణయం మీది. మీరు ఎలా చెపితే అలా. తెల్లవారింది. జనకుడు అగ్నికార్యము, యజ్ఞము పూర్తి చేశాడు. తన పురోహితుడైన శతానందునితో తన తమ్ముడు శతధ్వజుని కుటుంబమును వివాహమునకు తీసుకుని వచ్చుటకు తగిన ఏర్పాట్లు చేయండి. మరునాడు ఉదయం జనకుడు అగ్నికార్యము, యజ్ఞము పూర్తి చేశాడు. శతానంద, మా తమ్ముడు శతధ్వజుని అతని కుటుంబమును ఈ వివాహమునకు తీసుకుని రావటానికి తగిన ఏర్పాట్లు చేయండి. శతానందుడు వెంటనే జనకుని సోదరుడు అయిన కుశధ్వజుని తీసుకుని రావటానికి సాంకాస్య నగరమునకు దూతలను పంపారు. వారు జనకుని సందేశము వినిపించారు. వెంటనే కుశధ్వజుడు జనకుని ఆజ్ఞతో తన బంధుమిత్ర పరివారముతో మిథిలా నగరముకు వచ్చాడు. అన్న తమ్ముడు ఇద్దరు ఆలోచించుకుని బుద్ధిశాలి అయిన మంత్రి సుదాముని దశరథ మహారాజును తీసుకుని రమ్మని పంపాడు. సుదాముడు దశరథుడికి విన్నవించాడు. దశరథుడు తన పురోహితుడు మరియు ఋషులను తన వెంట తీసుకుని జనకుడి వద్దకు వెళ్ళాడు. ఓ జనకరాజా, బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు మా పురోహితుడు, మా వంశ చరిత్ర, రాజుల వివరాలు మీకు చెప్పగలడు అని వశిష్ఠుడి వైపు చూశాడు. వెంటనే వశిష్ఠుడు నిలబడి సభలో ఉన్న జనకుడు, సదానందుడు మరియు ఇతర సభాసదులను చూస్తూ, నేను ఇక్ష్వాకు వంశ చరిత్ర వారి వివరాలు మీకు చెప్తాను అని మొదలుపెట్టాడు. అవ్యక్తము నుండి బ్రహ్మ పుట్టాడు. అట్టి బ్రహ్మ శాశ్వతుడు, నిత్యుడు. ఆ బ్రహ్మ కుమారుడు మరీచి. మరీచి కుమారుడు కశ్యపుడు. కశ్యపుడి కుమారుడు సూర్యుడు. సూర్యునికి మనువు పుట్టాడు. ఆ మనువే ప్రజాపతి అయ్యాడు. ఆ మనువు కుమారుడే ఇక్ష్వాకు. ఇక్ష్వాకు అయోధ్యను మొట్టమొదటిసారిగా పరిపాలించాడు.
ఆయన పేరుతో ఇక్ష్వాకు వంశం మొదలైంది. ఇక్ష్వాకుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడు అమితమైన తేజస్సు పరాక్రమము కలవాడు. బాణుని కుమారుడు అనరణ్యుడు, అనరణ్యకి పృథువు, పృథువుకి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు, దుందుమాదుడికి యువనాశ్వుడు, యువనాశ్వునికి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ఇరువురు కుమారులు ధ్రువసంధి, ప్రసేనాజిత్తు, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు. హైహయ రాజులైన హైహయుడు, తాళజంగుడు, శశిబిందు అనేవారు అసితునితో శత్రుత్వం పెట్టుకున్నారు. వారు అందరూ కలిసి అసితుని యుద్ధంలో ఓడించారు. అసితుడు రాజ్యము వదిలి తన మంత్రులతో మరియు కొద్దిపాటి సేనతో హిమవత పర్వతము వద్ద ఉన్న భృగుప్రస్రవము అనే ప్రదేశములో నివసిస్తున్నాడు. అప్పటికే అతని ఇద్దరు భార్యలు గర్భవతులు. వారిద్దరికీ అస్సలు పడదు. అందులో ఒక ఆమె ఇంకో ఆమెకు విషప్రయోగము గర్భము పోగొట్టు ప్రయత్నం చేసింది. ఆ సమయంలో భృగు వంశముకు చెందిన చ్యవనుడు అక్కడికి వచ్చాడు. అతడి పుట్టుకతోనే మహాశక్తి సంపన్నుడు. అసితుని భార్య అతనికి నమస్కరించి తనకు తేజశాలి అయిన కుమారుడు కలగాలని కోరింది. అప్పటికే ఆమె మీద విషప్రయోగం జరిగింది. విషము పెట్టిన సవతి కాలింది అనే ఇంకో భార్య కూడా చ్యవనుడికి నమస్కరించి తనకు కూడా మంచి పుత్రుడు కలగాలని కోరింది. చ్యవనుడు మొదట నమస్కరించిన ఆమెను చూసి, నీ గర్భములో ఉన్నవాడు మహాబలవంతుడైన కుమారుడు పెరుగుతున్నాడు. అతడు మహావీరుడు, తేజశాలి. నీ కుమారుడు నీ శరీరంలో విషము ఉన్నా కూడా జన్మిస్తాడు అన్నమాట ప్రకారం మహాతేజోవంతుడైన కుమారుడు ఆమెకు జన్మించాడు. విషముతో జన్మించుట వల్ల సగరుడు అనే పేరు వచ్చింది. ఆ సగరుడికి అసమంజసుడు, అసమంజసుడుకి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపుడుకి భగీరథుడు, భగీరథుడుకి కాకుత్సుడు, కాకుత్సుడుకి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడు శాపము చేత మనిషి మాంసము తినే రాక్షసుడు అయ్యాడు. ఆయనకు కల్మషపాదుడు అనే పేరు కూడా వచ్చింది. అతనికి శంఖనుడు, అతనికి సుదర్శనుడు, అతనికి అగ్నవర్ణుడు, అతనికి శ్రీఘ్రగురు, అతనికి మరువు, అతనికి ప్రశుక్రుడు, అతనికి అంబరీషుడు, అతనికి నహుషుడు, అతనికి నాభాగుడు, అతనికి అజుడు, అతనికి అయోధ్య పాలకుడైన దశరథుడు. ఆ దశరథుడి కుమారుడే రాముడు. ఆ వంశ చరిత్ర విన్న జనకుడు సంతోషించాడు. కన్యాదానము సమయంలో వధువు వంశమును కూడా వివరించడం సంప్రదాయం. కాబట్టి మా వంశ చరిత్రను వివరిస్తాను. మాది మిథిలా నగరము. ఆ నగరము నిర్మించింది మిథి అనే చక్రవర్తి. అతను నిమి చక్రవర్తి కుమారుడు. అతనే మా వంశమునకు మూలపురుషుడు. మిథిని జనకుడు అని కూడా పిలుస్తారు. ఆయనే మా వంశములో మొట్టమొదటి జనకుడు. అతని కుమారుడు ఉదావసువు, అతనికి నందివర్ధనుడు, అతనికి సుకేతువు, అతనికి దేవరాతుడు, అతనికి బృహద్రథుడు, అతనికి మహావీరుడు, అతనికి సుధృతి, అతనికి ధృష్టకేతువు. ఆయన రాజర్షి.
అతని కుమారుడు హర్యస్వడు, అతనికి మరుడు, అతనికి ప్రతిందకుడు, అతనికి కీర్తిరథుడు, అతనికి దేవమీధుడు, అతనికి విభూధుడు, అతనికి మహీద్రకుడు, అతనికి కీర్తిరాతుడు, అతనికి మహోరోముడు, అతనికి స్వర్ణరోముడు, అతనికి హ్రస్వరోముడు, అతనికి ఇరువురు కుమారులు. అందులో పెద్దవాడు నేను, రెండవవాడు నా తమ్ముడు కుశధ్వజుడు.